Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Jawaharlal Nehru విశ్వవిద్యాలయం JNU. ఇక ఇప్పుడు దీని గురించి సోషల్ మీడియా వ్యాప్తంగా చర్చ నడుస్తుంది, మీ అందరికీ తెలిసిందే. అక్కడ కొందరు విద్యార్థులు ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షాపై తీవ్ర అభ్యంతరకరమైన వ్యాఖ్యలతో రెచ్చగొట్టే నినాదాలు చేసిన వీడియోలు బయటికి కూడా వచ్చాయి. సోషల్ మీడియాలో బాగా కనబడతాయి, చెక్ చేసుకోవచ్చు. దీనిపై JNU అధికార యంత్రాంగం తీవ్రంగా స్పందించింది. ఈ నినాదాలను తాము ఖండిస్తున్నట్లు ప్రకటించింది. అలాగే దీనిలో పాత్ర ఉన్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని కూడా యాజమాన్యం ప్రకటించింది. తక్షణమే సస్పెండ్ చేయడం లేదా యూనివర్సిటీ నుంచి శాశ్వత బహిష్కరణ కూడా చేసే అవకాశం ఉందని అంటున్నారు. ఈ నేపథ్యంలో ఇలాంటి చర్యలకు పాల్పడిన వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని, ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని కూడా యూనివర్సిటీ యంత్రాంగం ఢిల్లీ పోలీసుల్ని కోరింది. ఈ మేరకు ట్విట్టర్ వేదికగా కూడా స్పందించింది. విశ్వవిద్యాలయాలు కొత్త కొత్త ఆవిష్కరణలకు, ఆలోచనలకు కేంద్రాలే కానీ విద్వేషపూరిత ప్రయోగశాలలుగా మార్చడానికి తాము మాత్రం అనుమతించమని చెప్పింది. వాక్ స్వాతంత్రం, భావ ప్రకటన స్వేచ్ఛ అనేది ప్రాథమిక హక్కు. కానీ ఏ విధమైన హింస, చట్టవిరుద్ధమైన ప్రవర్తనను కానీ దేశ వ్యతిరేక కార్యకలాపాల్ని మాత్రం ఎట్టి పరిస్థితిలో సహించకూడదు. అదే JNU యాజమాన్యం కూడా ప్రకటించింది. ఇక జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయ విద్యార్థి సంఘంతో సంబంధం ఉన్న విద్యార్థులు నిర్వహించిన a night of resistance with guerrilla dhaba అనే కార్యక్రమం సబర్మతి ప్రాంగణంలో జరిగింది. ఈ సమయంలో ఈ సంఘటన జరిగినట్లు విశ్వవిద్యాలయ పోలీసులకు ఫిర్యాదు చేసింది. మొదట కేవలం చిన్న కార్యక్రమంగా కనిపించింది. కేవలం 30 నుంచి 35 మంది విద్యార్థులే వచ్చారు. అయితే 2020 ఢిల్లీ అల్లర్ల కుట్ర కేసులో ఉమర్ ఖలీద్ మరియు షార్జిల్ ఇమాం బెయిల్ పిటిషన్లను సుప్రీంకోర్టు తిరస్కరించిన తర్వాత వాతావరణం పూర్తిగా మారిపోయింది. ఇక ఆ తర్వాత కొద్దిసేపటికే విద్యార్థుల బృందం ప్రధానమంత్రి, హోంమంత్రిని లక్ష్యంగా చేసుకుని రెచ్చగొట్టే నినాదాలు చేయడం మొదలుపెట్టారు. ఇక ఈ గొడవంతా ఎప్పుడు కారణం అంటే 2020 ఢిల్లీ అల్లర్ల కుట్ర కేసులో ఉమర్ ఖలీద్ మరియు షర్జిల్ ఇమాంలకు బెయిల్ మంజూరు చేయడానికి సుప్రీంకోర్టు నిరాకరించింది. ఇక అక్కడ నిరాకరించగానే JNUలో ఒక కార్యక్రమం పేరుతోటి గొడవ ప్రారంభమైంది. కోర్టు నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ సబర్మతి హాస్టల్ దగ్గర వామపక్ష విద్యార్థి సంఘాలు ఈ నిరసనకు నిర్వహించాయి. ఈ నిరసనలో ఉద్దేశపూర్వకంగా ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షాకి వ్యతిరేకంగా, అంటే వారి మీద ఒక కుట్ర చేస్తున్నట్టుగా కూడా నినాదాలు యూనివర్సిటీ క్యాంపస్లో వచ్చాయి. అంటే ఇలా జరిగింది అని ఒక rvoice చెప్పడం కాదు, లేకపోతే సోషల్ మీడియా భద్రతా అధికారులే చెప్తున్నారు. ఇదేం అనుకోకుండా చేసింది కాదు, ఉద్దేశపూర్వకంగానే చేసింది అనేది తేల్చి చెప్పారు. దేశ ప్రధాని మీద, దేశ హోంమంత్రి మీద ఒక టెర్రరిస్ట్ని, ఒక ఉగ్రవాదికి బెయిల్ ఇవ్వకపోతే విద్యార్థి సంఘాలు ఒక ఉగ్రవాదికి అండగా దేశ ప్రధానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు భారతదేశంలో అంటే, అలాంటి విద్యార్థి సంఘాన్ని ఇంకా ఎందుకు బహిష్కరించట్లేదు?
వాళ్ళు డైరెక్ట్ సవాల్ విసురుతున్నారు, అయినా వాళ్ళని ఎందుకు ఉపేక్షిస్తున్నారు అనేది నాకైతే అర్థం కావట్లేదు. మీకేమన్నా అర్థమైతే కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఏదేమైనా ఆల్రెడీ ప్రతిపక్షాలు ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళు, రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు మోదీ అమిత్ షా మీద కుట్ర చేస్తూ బహిరంగంగా రండి బయటికి కొట్లాటలు చేయండి అని చెప్తుంటే యూనివర్సిటీల్లో ఇగో ఇట్లా విద్యార్థి సంఘాల ముసుగులో సేమ్ అదే కుట్రను చేస్తున్నారు. ఈ కుట్రను అటు విద్యార్థులు ఇటు సమాజం గుర్తించి కుట్రలు చేసే వాళ్ళను చెంపదెబ్బ కొట్టే విధంగా సమాధానం చెప్పాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ మోర్ వీడియోస్ కోసం R voice, R voice Political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. Content బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.